మీరు చూస్తుంది ఇది బోటి అండి. మేకది కానీ గొర్రెది కానీ వాటిది పేగుల్ని బోటి అంటాము. అలాగే పొట్ట అని కూడా అంటారు. ఇవి మేకలు గొర్రెలు కోసే దగ్గర దొరుకుతుంది. తెలంగాణ ఫేమస్ ఐటమ్ కదా బోటి కర్రీ. బోటి ఫ్రై కానీ బోటి కర్రీ కానీ తెలంగాణ ఫేమస్. అలాగే యూట్యూబ్లో చూసి చేద్దామని నేను కూడా తెప్పించాను. ఒక ఫైవ్ హండ్రెడ్ అయినట్టుంది మొత్తం కలిపి, బ్లడ్ బోటి మొత్తం కలిపి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నట్టున్నారు. అయితే ఇవి చేయటం ఎంత కష్టం అంటే ఎయిట్కి మొదలు పెడితే, మార్నింగ్ టైం ఎయిట్కి మొదలు పెడితే క్లీనింగ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ అయింది. మినిమం దగ్గర దగ్గరగా ఫోర్ అవర్స్ దాకా పట్టింది నాకైతే. అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు ఇంత టైం పట్టొచ్చు. అలవాటు ఉన్న వాళ్ళకైతే త్వరగా అయిపోతుందేమో కానీ నాకైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ చేసినప్పుడు తిన్నాను. మా అమ్మ చేసినప్పుడు కర్రీ టేస్ట్గా ఉందని తెలిసింది కానీ తిన్నాను, కానీ చేస్తుంటే కానీ తెలియలేదు ఎంత కష్టమో అసలు ఈ కర్రీ చేయటం. ఈ ప్రతి పేగుని ఇలా మనం మామూలుగా అయితే సువ్వలు కానీ చీపిరి పుల్లలు కానీ వాడి ఇట్లా క్లీన్ చేస్తారు. నా దగ్గర సువ్వలేం లేవు, నేను పుల్లల చీపిరిలో వాడేటువంటి చీపిరి పుల్లలతోనే ఇట్లా క్లీన్ చేశాను. ఎంత కష్టం అంటే ఇవి పట్టుకుంటే జారిపోతున్నాయి, క్లీన్ చేయడానికి అసలు కుదరనే కుదరలేదు. ఇలా వాటర్లో వేసుకొని ఒక్కొక్క పేగుని ఇట్లా క్లీన్ చేసుకోవాలి. గట్టిగా లాగామనుకోండి పేగు కట్ అయిపోతుంది, కాబట్టి గట్టిగా లాగకూడదు. నేను అలా చేశాను ఒకసారి, పేగంతా కట్ అయిపోయింది, పక్కన వేసేసాను దాన్ని. ఇట్లా మనం లైట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ మిగతా పైన పార్ట్ని కొంచెం వాటర్ వేసి వేడి చేయాలి స్టవ్ పైన పెట్టి. ఇదేనండి బ్లడ్. ఈ బ్లడ్ని మనం మామూలుగా ఆవిరిలో స్టీమ్ చేసుకోవాలి. ఆవిరిలో ఉడకపెడతాం కదా, సేమ్ అంతేను. ఇట్లా గిన్నెలో తీసుకొని మూత పెట్టడమేను. ఆల్రెడీ బ్లడ్ వచ్చేటప్పటికే గడ్డ కట్టిద్ది కాస్త, అంటే కోసిన వెంటనే బ్లడ్ గడ్డ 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 కట్టుతుంది కదా, అందుకని ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పేగుల్ని మళ్ళీ ఒకసారి పసుపేసి క్లీన్ చేసుకొని మళ్ళీ వాటిని మళ్ళీ వాష్ చేశాను. ఇలా ఉడికిన తర్వాత ఈ పొట్టని కూడా ఈ పైన పార్ట్ని ఇది కూడా ఇట్లా కత్తి పెట్టి తీస్తుంటే అది కట్ అయిపోతుంది, కానీ పైది మాత్రం పోవట్లేదు. కత్తి పెడితే అయితే వస్తుందేమో కానీ చాకుతో అయితే మాత్రం భలే కష్టం అయిపోయింది. నిజంగా ఇది చేయటం ఎంత కష్టమోనండి అసలుకి. చికెన్ కర్రీ మటన్ కర్రీ మనం ఈజీగా వండేస్తాం, కానీ అసలు ఈ బోటీ క్లీనింగ్ మాత్రం చాలాసేపు పట్టింది. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో ఉడకబెడితే, అంత మెత్తగా ఉడకబెట్టాను నేను. ఉడకబెట్టింది మెత్తగా అయిపోయి ఊడిపోతుంది కానీ పైన అది మాత్రం పోవట్లేదు, అంత గట్టిగా పీకాల్సి వచ్చింది దాన్ని. ఈ పేగుల్ని కూడా ముక్కలు కోసి ఉడకబెడతారు కదా, కానీ ముక్కలు కోసంటే జారిపోతుంది, అందుకని అలాగే పసుపు అని కొంచెం ఉప్పేసి ఉడకపెట్టేశాము. ఈ బ్లడ్లో అయితే ఏమీ వేసి ఉడకపెట్టలేదు, మామూలుగా జస్ట్ ఆవిరిలో ఉడకపెట్టాము అంతేను. ఇప్పుడు ఇట్లా అది కేక్ లాగా ఉంది కదా, దీన్ని మనం పీసెస్లా కట్ చేసుకోవాలి. బ్లడ్ కర్రీ ఆపరేషన్ చేసిన వాళ్ళకి పెడతారండి, ఎందుకంటే ఆపరేషన్లో బ్లడ్ చాలా పోతుంది కదా, అందుకని బ్లడ్ పట్టడానికి ఇలా బ్లడ్ కర్రీ పెడతారు. చిన్నప్పుడు మా నాన్నకి ఆపరేషన్ చేసినప్పుడు ఇలా పెట్టేవాళ్ళు మా ఇంట్లో, నాకు అది గుర్తుంది. ఇది చూడండి చాక్లెట్లా ఉంది సేమ్ కట్ చేస్తుంటే.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఇంకా క్లీనింగ్ మాత్రం ఇక్కడ ఇంకా చేస్తానే ఉన్నాను. నేను చేస్తుంటే మా పిల్లలు కూడా వచ్చి నాకు హెల్ప్ చేశారు, ఇంతసేపు పట్టింది ఏంటని. క్లీనింగ్ మాత్రం ఎక్కువ ప్రాసెస్ అండి. కర్రీస్ మాత్రం త్వరగా అయిపోతాయి, క్లీనింగ్లోనే ఎక్కువ టైం పడుతుంది బోటికి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ముందు రోజు చేసినటువంటి చికెన్ కర్రీ ఉంది కాబట్టి ఇది ఈవినింగ్ వండినా బాధలేదులే అనే ఉద్దేశంతో మెల్లగా క్లీన్ చేశాను. ఈ విధంగా కావాల్సిన మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. చూసారుగా ఇక్కడ పసుపు అను ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి బోటిని. ఇది ఫ్రై అండి. ఇలా ఉడకబెట్టిన పీసెస్ని కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని ఫస్ట్ బ్లడ్ కర్రీ చేద్దామని నేను ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా అవి వేసి చేస్తున్నాను. ఎందుకంటే బ్లడ్ కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందని ఇలా స్పైసెస్ వేశాను. ఆయిల్ ఎక్కితే ఎక్కువ వేస్తారండి చాలామంది. కొన్ని కూరలకి ఆయిల్ ఎక్కువ వేస్తే బాగానే ఉంటుంది, కానీ అన్ని కూరలకి ఆయిల్ వేస్తే బాగోదు. అసలు ఇంట్లో ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినరు మా ఇంట్లో, కాబట్టి కొంచెం తక్కువగానే సరిపోయినంతే వేసుకున్నాను. ఈ మసాలాకు వచ్చేటప్పటికి మామూలుగా మనం నాన్ వెజ్ ఐటమ్స్లో వేసే మసాలానండి. కాకపోతే నేను మసాలాల్లో కొంచెం గసగసాలు జీడిపప్పు వేసి పేస్ట్ చేయటం వలన కర్రీస్ కొంచెం గుజ్జుగా ఉంటాయి. ఈ విధంగా ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత మసాలా కూడా వేగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసి వేయించుతున్నాను ఒక పక్కన. ఇంకో పక్కన ఏమన్నా బోటీ కర్రీ ఉండటానికి కోసం ఈ విధంగా ఆనియన్స్ ఇవన్నీ వేయించుకొని సరిపోయినంత ఉప్పు పసుపు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాను కాబట్టి. ఇలా వేగిన తర్వాత మనం ఉడికించినటువంటి బోటీ కూడా ఇందులో వేసుకొని సరిపోయినంత మసాలా వేసుకొని మనం కర్రీ చేసుకోవటమేను. బోటీ కర్రీ తినటం వలన మన పేగులకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందంట, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, అలాగే రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుందంటారు. అందుకని తిందామని తెప్పించాను. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను అని తెప్పించానండి. కానీ చేయడానికి మాత్రం చాలా కష్టమైతే పడ్డాము. కర్రీ అయితే మాత్రం చాలా త్వరగా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే మనం అన్నీ ఉడకపెట్టేసుకున్నాం కాబట్టి కర్రీస్ మాత్రం ఫాస్ట్గానే అయిపోయినాయి. ఇదైతే ఉడికిపోయిందండి ఆల్రెడీ. బోటి కర్రీ దగ్గర పడింది. కర్రీలో సరిపోయినంత కారమను గరం మసాలా వేసుకొని మనం నాన్ వెజ్ ఐటమ్స్ ఎలా వండుతామో అలాగే వండుకోవాలి. కాకపోతే క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం నిమ్మకాయ అలాగే కొంచెం సాల్ట్ ఇవి రెండు కూడా కలుపుకొని మనం క్లీన్ చేసుకుంటే అసలు స్మెల్ అనేది లేదండి, చాలా నీట్గా ఉంది. అసలు నీసు వాసన అనేది లేదు కర్రీస్లో, ఎందుకంటే మనం క్లీన్ చేసుకోవడం శుభ్రంగా క్లీన్ చేసాం కాబట్టి. ఇదైతే ఫ్రై అయిపోయింది కదా. ఈ ఫ్రై వేగిన తర్వాత ఇందులో ఇలా కొంచెం పుదీనా వేసుకోవాలి. ఎప్పుడైనా కర్రీస్ నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, నీసు వాసన రాదు. అందుకని కొత్తిమీరతో పాటు కొంచెం పుదీనా కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేసామండి. వీడియో అయితే పది నిమిషాలు వచ్చింది, కానీ క్లీన్ చేయడానికి మాత్రం దగ్గర దగ్గరగా ఫైవ్ ఫోర్ అవర్స్ పట్టింది. వంట చేయడానికి ఒక ఒక వన్ అవర్, దగ్గర దగ్గరగా ఫైవ్ అవర్స్ పట్టింది బోటి క్లీన్ చేయడానికి. ఎప్పుడైనా సరే బోటి కర్రీ వండ వండుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇది తెలుసుకోండి. ఎక్కువ టైం ఉంటేనే దాన్ని ప్రిపేర్ చేయడానికి, వండటానికి, కుకింగ్ చేయడానికి తెచ్చుకోండి. కానీ టైం లేని వాళ్ళు మాత్రం అసలు ఈ కర్రీ జోలికి వెళ్ళకండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది. బయట క్లీన్ చేయడానికి ఇక్కడ ఎవరు బయట క్లీన్ చేసేవాళ్ళు లేరు. చేపలు అయితే క్లీన్ చేసి ఇస్తారు, కానీ బోటిని అయితే ఎవరు క్లీన్ చేసేవాళ్ళు ఉండరండి అక్కడ షాప్స్లో. మనం తెచ్చుకొని మనం క్లీన్ చేసుకోవటమేను. అందుకే మా చిన్నప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు మాత్రమే తెచ్చుకునేవాళ్ళు అంట. జాయింట్ ఫ్యామిలీస్ అంటాం కదా, అలా ఫ్యామిలీలో ఒక ఆరుగురు ఏడుగురు లేడీస్ కనుక ఉంటే కనుక ఇది తెచ్చుకొని క్లీన్ చేసుకొని వండుకోవటం చాలా ఈజీ అయిపోతుంది. మనలాగా ఇప్పుడు చిన్న ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు, ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్న వాళ్ళతో అసలు అసలు వాళ్ళ వల్ల అవ్వదు, ఇంకా అంత కష్టం అని చెప్పాలి. అందులో ఈ రోజుల్లో మనం చికెన్ కర్రీ మటన్ కర్రీ వండుకొని ఫుడ్ తినే అలవాటు ఉన్న వాళ్ళకి ఆ కర్రీస్ చేసుకోవటం ఎంత ఈజీగా చేసుకోగలం, కానీ ఇలాంటి కర్రీ ఇంత కష్టంగా ఉండే కర్రీ చేయటం కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరికి అంత ఓపికలు కూడా లేవు కదా. నాకైతే అదే అనిపించింది. ఇంకెప్పుడు దీన్ని తెచ్చుకున్నా సరే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు తెచ్చుకోవాలి అనిపించిందండి. ఇది అయిపోయిందండి. ఇది ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ బోటి కర్రీ వండేసి అందులో గోంగూర కూడా కలిపేసాం కదా. గోంగూర నేను ముందుగానే ఉడికించుకొని తాలింపు వేసుకుంటానండి. గోంగూర పులుసు చేసుకుంటాం కదా, అలా చేసుకొని తాలింపు వేసి పక్కన పెట్టిన దాన్ని బోటి బోటి కర్రీలో కలిపేసుకొని ఉంచుకుంటాము. మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే చేసేది. అలా చేస్తే త్రీ డేస్ అయినా సరే బోటి కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదిగో చూడండి, బోటి కర్రీ దగ్గరికి వచ్చేసేసింది. ఇంకా నేను ఎక్కువ ఆయిల్ వేయను కదా, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినరు ఇంట్లో. ఇదిగో విధంగా గోంగూర మెదిపి తాలింపు వేసుకున్న గోంగూర ఇది. ఇప్పుడు దీన్ని ఇంకా ఇది ఉడికిన తర్వాత మనం అందులో మిక్స్ చేసుకోవటమేనండి. ఆల్రెడీ ఇది తాలింపేసాం, ఇది కూడా తాలింపేసి వండేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి చూడండి మీరు కూడా ఈసారి. దీనిలో కూడా పుదీనా వేసాను. గోంగూర గోంగూర కలిపినా సరే పుదీనా వేయాల్సిందేను, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. బిర్యానీ స్పైసెస్ వేసి ఇలా పుదీనా కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే ఇలా మెత్తగా ఉడికింది, దగ్గర పడింది కదా. అప్పుడు దానిలో ఈ మిక్స్ చేసి గోంగూర తీసుకొని మేము మిక్స్ చేసుకోవటమేను. ఇది వండటం కష్టమే కానీ సుమారు త్రీ ఫోర్ డేస్ దాకా ఉంటుందండి ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో బోటి కలిపి చేస్తే ఈ గోంగూర బోటి కర్రీ మంచి ఫేమస్ కదా. ఈ కర్రీ సుమారు ఫోర్ డేస్ అయినా అలాగే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టినా టూ డేస్ దాకా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఒక త్రీ ఫోర్ డేస్ బాగుంటుంది. గోంగూరలో ఇంకా ముక్కలు బాగా నాని పుల్లగా ఉంటుంది, కూర చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ మారుతుంది. అది అయిపోయిందండి. ఇది ఫ్రై, ఇది కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయినాయి ముక్కలు అప్పటికే. ఇంకా ప్యాన్ కతుక్కుపోతుంది. ఇంకా దానిలోనే కొంచెం కారం వేసి సరిపోయినంత గరం మసాలా కూడా వేసేసుకొని కొంచెం దీనిలో కూడా పుదీనా సేమ్ కొత్తిమీర అలాగే రెండు కలిపి వేసేసుకున్నాము. ఇది కూడా ప్రిపేర్ అయిపోయిందండి. కర్రీస్ అయిపోయిన వెంటనే అమ్మయ్య అనిపించింది. ఎంత నడుము నొప్పి అంటే అంత నడుము నొప్పి వచ్చింది ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి. చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాను.
పిల్లలు ఏం హెల్ప్ చేస్తారు, కొంచెం చిన్నపిల్లలే కదా కాబట్టి చాలా ఇబ్బంది పడ్డాను నేను మాత్రం. దానికి ముందు రోజు చికెన్ కర్రీ చేశాను, అది కూడా ఉంది. ఇంకా అందుకని ఇంకా సండే రోజు ఇంకా ఇట్లా దీంతోపాటు చికెన్ కర్రీతో పాటు ఈ చేసినటువంటి మూడు కూరలు కూడా పెట్టుకొని తిన్నాము. చాలామంది బ్లడ్ కర్రీ అన్నంలో కన్నా కానీ మామూలుగా మనం స్నాక్స్ తిన్నట్టు తింటారండి. అలా తింటే మంచిది, బ్లడ్ కూడా తయారవుతుంది, కొత్త బ్లడ్ తయారవుతుంది అంటారు. మన హెల్త్కి ఎంతో మంచివండి ఈ కర్రీస్. ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకొని తినడం, చేసుకోవడం కష్టమే కానీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. మూడు కూరలు మాత్రం చాలా సూపర్గా కుదిరినాయండి. ఫస్ట్ టైం చేశాను నేను, అయినా సరే సూపర్గా ఉన్నాయండి. Please subscribe my channel friends. Thank you.